నారీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జరిగిన మహిళా వైద్యులు, పోలీసు మహిళలు క్రికెట్ లీగ్ టోర్నమెంట్ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి Telangana sports chairman Shivasena Reddy, police superintendent Sirisha Raghavendra పాల్గొన్నారు. ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్ అవార్డును కూడా ఇదే వేదిక మీద పొందిన కీర్తనకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు. మిగిలిన మహిళలు ఆమెను ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు. గత ప్రభుత్వాలు క్రీడలను అసలు పట్టించుకోలేదని, మనం ఆరోగ్యంగా ఉండాలంటే అవసరమైనవి క్రీడలే అని పేర్కొన్నారు. అందుకే తెలంగాణ ప్రభుత్వం క్రీడాకారులకు, క్రీడలకు ప్రాధాన్యత ఇస్తుంది అన్నారు.
సహకారాలు కావాలని అందించడానికి నేనున్నాం. కాకపోతే మనందరం ప్రతి గ్రామంలో మీరు ఏ ఏ గ్రామాలు మీ విలేజ్లు ఉన్నాయో మీ విలేజ్ కి సంబంధించిన మీ గ్రామాలలో ఉన్న గ్రౌండ్స్ లేకపోతే ఒక గ్రౌండ్ కేటాయించని ఏర్పాటు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. వాటిని అభివృద్ధి చేసే మార్గంలో మీరు అందరూ భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే హెల్దీ తెలంగాణ మీరు అందరూ డాక్టర్స్ ఎంతో మంది సర్వీస్ చేస్తారు. దాంతోపాటు నారి అనే కార్యక్రమం ద్వారా కీర్తన గారు కూడా ఒక అమ్మాయి వేరే స్టేట్స్ ని, ఎందుకంటే చాలా మంది చాలా ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయి, వారికి వెళ్ళలేని పరిస్థితుల్లో కొన్ని అసోసియేషన్ సపోర్ట్ తక్కువ ఉండదు. గవర్నమెంట్ నుంచి మేము కొంత సపోర్ట్ చేస్తాం, అది కూడా సరిపోని వాళ్ళకు ఇటువంటి అసోసియేషన్ ముందుకు రావడం వల్ల రాబోయే రోజుల్లో మీరందరూ స్పోర్ట్స్ ఈవెంట్ సైడ్ దృష్టి మరలించే విధంగా మీ సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా ప్రజలకు చెప్పండి.
I am really happy a person, a leader like Shiv Sena Reddy Garu, taking great initiative and supporting young girls and young boys and who are really practicing and performing for other tournaments ahead. Really happy, and he given 2-3 proposals, and of course we given 10 proposals to take this forward. And appreciating once again Dr. Nari Charitable Trust. It's really a great trust for encouraging many working professionals as like doctors, police officers, and many. And also I request Dr. Nari Foundation chairman and board members to include our political leader women also next season.
Be here along with women doctors and police personnel. This is an excellent opportunity for working women to show their talent as sports person. Sports is the key to fitness, and this is what we wanted to promote. And sports can be a medium for your well-being. That is very important.